హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను ఓం ప్రకాష్. ఇది జెర్సీ ఆవు. ఈ ఆవుకు పుంగనూరు శమనం వేయించడం జరిగింది. ఇది పుంగనూరు జాతి కాయదూడ అయితే పుట్టింది. ఈయన మిట్టూరుకు చెందిన యతీంద్ర నాయుడు గారిది ఆవు, జెర్సీ ఆవు. ఈ జెర్సీ ఆవుకు ఈ పుంగనూరు దూడ పుట్టింది, కాయదూడ. ఇది చాలా ముచ్చటగా ఉంటుంది చూడడానికి కూడా. ఇది జెర్సీ ఆవు కాబట్టి కాస్త బ్రీడ్ కొంచెం క్రాస్ బ్రీడ్ అయినట్టుంది, ప్యూర్గా దిగలేదు. అయినా కానీ పర్వాలేదు. ఈ జెర్సీ ఆవుకు ఈ పుంగనూరు దూడ పుట్టిందంటే గొప్ప విశేషమే. ఈ పుంగనూరు బ్రీడ్కు పాలు అయితే బాగుంటాయి తాగడానికి. ఇది జబ్బులకు కూడా తట్టుకునే స్టామినా బాగుంటుంది. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.